Don Media కు స్వాగతం. ఈ-ఫిష్ నమోదు పక్కాగా చేయాలి. జాయింట్ కలెక్టర్ టి.రాహుల్ కుమార్ రెడ్డి. ఈ-ఫిష్ నమోదు తప్పులకు తావులేని విధంగా పక్కాగా నమోదు చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ టి.రాహుల్ కుమార్ రెడ్డి సంబంధిత అధికారులను ఆదేశించారు. పశ్చిమ గోదావరి జిల్లా గణపవరం మండలం కేశవరం గ్రామానికి సంబంధించి ఎక్కడ వరి పొలాలు ఉన్నాయో, ఎక్కడ చేపలు చెరువులు ఉన్నాయో సర్వే నెంబర్లు వారీగా పశ్చిమ గోదావరి జిల్లా జాయింటు కలెక్టరు సంబంధిత అధికారులతో కలిసి శుక్రవారం పరిశీలన చేశారు. క్షేత్రస్థాయిలో కొన్ని సర్వే నెంబర్లు పరిశీలన చేయగా వ్యవసాయ భూమిలో చేపలు చెరువులు ఉండడంతో మత్స్యశాఖ అధికారిపై జిల్లా జాయింటు కలెక్టరు ఆగ్రహం వ్యక్తం చేశారు. 2022 సంవత్సరంలో పొరపాటుగా ఆన్లైన్ నమోదు జరిగిందని, భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటానని జిల్లా జాయింటు కలెక్టరుకు మత్స్యశాఖ అధికారి వివరణ ఇచ్చారు. తహసీల్దారు, వ్యవసాయ, మత్స్యశాఖ అధికారులు, వీఆర్ఓ, సచివాలయంలోని మత్స్యశాఖ, వ్యవసాయ శాఖ అసిస్టెంట్లతో టీంగా ఏర్పాటు చేసి క్షేత్రస్థాయిలో సర్వే చేయాలని, ఎక్కడ వరి పొలాలు ఉన్నాయో, చేపల చెరువులు ఉన్నాయో సర్వే నెంబర్లతో వివాదాలకు తావు లేకుండా పూర్తిస్థాయిలో ఈ ఫిష్ డేటాను, వరి పొలాలు డేటాను ఆన్లైన్ చేసి ఒక సమగ్ర నివేదికను జిల్లా కార్యాలయంకు పంపాలని సంబంధిత అధికారులను జిల్లా జాయింట్ కలెక్టరు ఆదేశించారు. ఈ పంట నమోదు ప్రక్రియ వేగవంతంగా పూర్తి చేయించి ప్రతి రైతును ఈకేవైసీ చేయించాలని సంబంధిత అధికారులకు జిల్లా జాయింటు కలెక్టరు టి.రాహుల్ కుమార్ రెడ్డి ఆదేశించారు. జిల్లా జాయింటు కలెక్టరు వెంట జిల్లా వ్యవసాయ శాఖ అధికారి జెడ్ వెంకటేశ్వరరావు, తహసీల్దారు వైకేవి అప్పారావు, వ్యవసాయ సహాయ సంచాలకులు పి మురళీకృష్ణ, మండల వ్యవసాయ శాఖ అధికారి వైవిఎస్ ప్రసాదు, మత్స్య శాఖ అధికారి శివరామకృష్ణ, మండల సర్వేయర్లు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.